నంది పుట్టన ఎల్లమ్మ నాగారపల్లి పంచదేవత పరమ కళ్యాణి ఆడవిల్ల అమ్మవారు రేణుక ఎల్లమ్మ. అలనాడు రేణుక ఎల్లమ్మ గర్భవాసమందు నలుగురు కొడుకులు ఒక బిడ్డకు జన్మనిచ్చినది. మరి అందరికన్నా పెద్దవాడు రామ పరశురాముడు, రెండవ వాడు జంపనయ్య, మూడవ వాడు డొక్కలయ్య, నాలుగవ వాడు చిట్కల నాథుడు. వాళ్ళ నలుగురితోట పుట్టింది ఆడవిల్ల సిరియాల గౌరమ్మ. సాది సవరించింది, పెరిగి పెద్దవారు వేసింది ఎల్లమ్మ దేవి. అందరికన్నా పెద్దవాడు రాముడే రాముడు, రఘువీరనందుడు, నల్ల నల్లని వాడు, రావాల గల్లవాడు, పుట్టుగడ్డాల గల్లవాడు, పూర్వాడు యోగుడమ్మ.
వాళ్ళే వాళ్ళే కొబ్బరి పెన్సిల్.
గా భార్గవి రామయ్యో. మరి అలనాడు రామ పరశురాముడు ఆ 12 ఏళ్ల వయసులో నా నక్క నాగలోకంలో ఉన్న నాగన్న ప్రాణం తీసిండు. నాగన్న దగ్గర ఉన్న బొంగరం తీసుకొని మట్టేడు బావన వచ్చిండు. అమ్మారేనికా ఎల్లమ్మ, నేను బొంగరం అట్ట తెచ్చుకున్న ఈ బొంగురాల ఆటలు నేను ఎవరితోటి ఆటలు వాడాలా తల్లి రామ రామ, ఆటలు వాడాలా తల్లి దేవ ఎల్లమ్మ. అమ్మారేనుకా ఎల్లమ్మ, నేను బొంగరం ఆట తెచ్చుకున్న ఈ బొంగరాల ఆటలు ఎవరితోటి ఆటలు ఆడాలి ఎల్లమ్మ. అప్పుడు అమ్మవారు ఎల్లమ్మదేవి ఏమంట ఉంది తండ్రి రామ పరశురామ, ఎవరి రాజ వద్దురా, ఎవరి జోలి వద్దు రామ పరశురామయ్య, నీకేమి తక్కువ ఉన్నది? నీ తోడ పుట్టిన వాళ్ళు నీకు ముగ్గురు తమ్ములు ఉన్నారు, నీకు చెల్లె ఉన్నది. నీ తమ్ములతోటి కలిసి రామ పరశురామ, నీ చెల్లెతోటి కలిసి మన ఇంటి గడి గోడలను వాడలెల్లవాడురా రామ రామ. ఆయి ఆటలెల్లవాడు పరశురామ. అరే అమ్మ నా రేణుక ఎల్లమ్మ, నా తమ్ములతోటి నేను ఆటలాడలేను ఎల్లమ్మో ఎల్లమ్మ. నా తమ్ములతోటి ఆటలాడితే నాకు బాధ నిద్ర వస్తాయే ఎల్లమ్మ. నేను ఆటలాడాలంటే రేణుక ఎల్లమ్మ నీకు మేన అల్లుడు కావాలి, నాకు వరుస మేన బావలు కావాలంటున్నాడట. అప్పుడు అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఏమంటుంది, రామా పరశురామా, నీకు మేన బావలు కావాలట. ఇదిగో పద్రంగు దూరాల కాలానికి అది కంచివేరు పట్టణంలో ఎలిచెట్టు రాజులు వెలిచెట్టు రాజులు, ఏడుగురు బలిజీలు, ఏడుగురు అన్నదమ్ముళ్ళు, వారు నీకు మేన బావలు కావాలి.
వాళ్ళ పట్నం వెళ్ళిపోయి బొంగురలాటలాడుకొని లాభాల రాకొడి కానీ దీవనార్థి పెట్టింది రేణుగా ఎల్లమ్మదేవి. ఆ బొంగరమాట తీసుకుని తల్లి ప్రాణాలు మొక్కిడు రాముడు. మట్టేడు మామను దాటి వెళ్ళిపోతుండు. రామునికి ఎవరంటే వస్తామున్నారా? ఆ రాముడు పుట్టగని ఎల్ల పుట్టినదమ్మ, రాముడు పుట్టగని ఎల్ల కాపు వాళ్ళ దొడ్డులో ఆవుల్లా పొద్దు పుట్టింది, గొల్ల వాళ్ళ దొడ్డు లోపల గొర్రె పొడేలు పుట్టింది, సముద్రాల ఒడ్డులోన సరవటేగ పుట్టింది, కోలల్ల కోడి పుంజు పుట్టింది. రాముని గడ్డం వచ్చినాయి. రామా పరశురామయ్య నువ్వు ఎక్కడ పోతున్నావయ్యా, నీ ఎవడొస్తావంటున్నాయట. ఆ బొంగరమాట తీసుకుంటూ మూగ జీవులంట పెట్టుకొని మేనబావల పట్ట వచ్చి రాముడు ఆటలాడిండు. రామా పరశురాముడు గంటలు గడియలు వారాలు గడుస్తూ ఉన్నారు. ఎన్ని ఆటలు ఆడినా కానీ రాముడు మాత్రం ఓడిపోతలేడట. ఆ రాముని చేత గెలవలేని ఆ కలగంగరాజులు రాముని మేర బావలు ఏమంట ఉన్నారు? ఏమి అన్నలారా, ఈ రాముడు ఎంత బలవంతుడున్నాడో ఈయన చేతులు మనం ఆటలు గెలవలేమురా. ఇక మనం ఎట్లా చేయాలి అని పిడిగుద్దుల పంచం పెట్టినారు. మేనబావలు ఏమంటారు? రామా పరశురామా, మేము నీతోటి ఆటలాడుతున్నప్పుడు మా పట్ల పేరు, మా పల్లె పేరు, మా తాత ముత్తాతల పేరు, మా తల్లిదండ్రి పేరు యాద చేసుకొని నీతోటి ఆటలాడినాము. ఇప్పుడు నువ్వు ఆటలాడాలంటే నీ పట్ల పేరు చెప్పాలి, నీ పల్లె పేరు చెప్పాలి, నీ తల్లిదండ్రుల పేరు చెప్పి ఇప్పుడు ఆటలు ఆడవయ్యో రామ రామ, ఆటలు ఆడవయ్యో రామ రామ. వ్రతాలు కట్టిన మగవాడు అయితే ఇప్పుడు ఆటలు ఆడాలి రామ పరశురామయ్య. అరే రాముడే రాముడు, రాముడు చండాపచండుడు, హరి వీర భయంకరుడు రామ పరశురాముడు. వల్పల వైకుంఠము దాపల బ్రహ్మాండం ఎండికొండ కైలాసం ఏలేటి నా తాత శంకరుడు, శంకరుడు వారి దేవి పార్వతమ్మ నాకు అమ్మమ్మ కావాలి బావలారా. శివ పార్వతుల బిడ్డనే నా తల్లి రేణుక ఎల్లమ్మ. మా పట్నం ఉన్నది, మట్టేడు మాపురం ఉన్నది. నా తోడ పుట్టినవారు నాకు ముగ్గురు తమ్ముడు, నాకు చెల్ల ఉన్నది. జంపనయ్య, డొక్కలయ్య, చిట్కలయ్య. నా చెల్లెలు సిరియాల గౌరమ్మ. ఆ అన్ని చెప్పిన రాముడు నా తండ్రి అన వరకు రామునికి తండ్రి పేరు యాదికెల్లా వస్తలేదో. అయ్యయ్యో రాముడమ్మ రామ రామ.
అయ్యయ్య రాముడమ్మ రామ రామ.
ఆ ముక్షాల సెల్ల కూడా తీసినాడే, ఒక వంది పెట్టినాడు రామయ్యో.
విశాల కూడా ఇచ్చినాడే. ఒక వంతు పెట్టినాడు రామయ్య.
అమ్మా ఓ తల్లి రేణుకమ్మ ఎల్లమ్మ,
ఓ తల్లి రేణుక ఎల్లమ్మో,
తండ్రి పేరు అడుగుతున్నారు నా బావలమ్మ,
తండ్రి పేరు అడుగుతుర్రు నా బావలమ్మ,
నేను ఎవరి పేరు కూడా చెప్పాలనే
ఎవరి పేరు కూడా చెప్పాలని
ఒకనాడు చెప్పలేదు నా తల్లి.
ఒకనాడు చెప్పలేదు నా తల్లి.
ఆ తండ్రి పేరు తెలవలేక రామయ్యో
తండ్రి పేరు తెలవలేక రామయ్యో,
గుండెలకు బీరవారే అమ్మలారా, ఆ గుడ్డల్ల నీళ్ళు కూడా తిరుగుతున్నాయి,
గుండెలకు బీరువాడే అమ్మలారా, గుండెల నీళ్ళు కూడా తిరుగుతున్నాయే.
కలకలక నీరు నమ్మా పరశురాముడే.
నీళ్ళమ్మ పరశురాముడే.
నా తండ్రి పేరేమో నాకు తెలియదు, భగవంతుడు ఏమంటే చెప్పాలి నా బాబలకు నేను. రాముడు ఒకవేళ వలపోస్తూ ఉండగా మేన బాబు అంటారు ఏమిరా పరశురామయ్యా, మేము తండ్రి పేరు అడుగుతుంటే వలపోస్తున్నామేమి రామయ్యో? నీకు తండ్రి ఉంటే కదరా నీకు తండ్రి పేరు తెలిసేది రామా పరశురామా. రే రామయ్య, రెండేళ్ళు కొడుకు రాముడా ఓరి రాముడా, నీకు రాజాలు ఎక్కడి రాముడా ఓరి రాముడా, ముండేలు కొడుకు రాముడా ఓరి రాముడా, నీకు ముద్దులు ఎక్కడి రాముడా ఓరి రాముడా, ఆ దొంగలు కొడుకు రాముడా ఓరి రాముడా, దొరసనం ఎక్కడి రాముడా ఓరి రాముడా, ఆ రాజక రాజులు రాముడా ఓరి రాముడా, నీ రాజు ఉండు రాముడా ఓరి రాముడా, ఆయ్ దేవర దేవతల రాముడా ఓరి రాముడా, మీ దేవుడి ఆడ ఉండు రాముడా ఓరి రాముడా, ఆ గొల్లల విల్లల రాముడా ఓరి రాముడా, గా పుల్లడి సల్లకు రాముడా ఓరి రాముడా, ఆ పుల్లడి సల్లకు రాముడా ఓరి రాముడా, నిన్ను మీ అమ్మగన్నది రాముడా ఓరి రాముడా, ఆయ్ కౌలల విల్లల రాముడా ఓరి రాముడా, గా లేత ముందరకు రాముడా ఓరి రాముడా, ఆ తీయటి కన్నుకు రాముడా ఓరి రాముడా, నిన్ను మీ అమ్మగన్నది రాముడా ఓరి రాముడా, రాయ్ ఆ కోటల విల్లల రాముడా ఓరి రాముడా, గా కొబ్బరి బెల్లానికి రాముడా ఓరి రాముడా, ఆ సాలల విల్లల రాముడా ఓరి రాముడా, రైక ముక్కలకు రాముడా ఓరి రాముడా, అవురా రైక ముక్కలకు రాముడా ఓరి రాముడా, నిన్ను మీ అమ్మగన్నది రాముడా ఓరి రాముడా. ఆయ్ రామయ్య, అమ్మకు భర్త లేడు, నీకు లేడు రామయ్యో. భర్త లేని వారికి మీ అమ్మ మిమ్మల్ని అన్నది రామయ్యా పరశురామ. తిరుపతి పోయేతో వల్ల తీగ పెసర్లకు, పర్వతం అయ్యేతో వల్ల పచ్చ పెసర్లకు మీ అమ్మ కన్నది. పసలుగా సేటి పోరగాళ్ళ దగ్గర పక్కనేసుకొని మీ అమ్మ మిమ్మల్ని అన్నది రామయ్యో. మేనబాబుని నా మాట అంటుండే రాముడు ఎత్తిండి కోపము దంతములు పిండివాడు కొరుకుతుండు. ఆ గడ్రవాదం లేపిండు రాముడైన ఏమంట ఉన్నాడాట. ఓరి బావలార, నా తల్లి రేణుకా ఎల్లమ్మ మీద నిందలేస్తున్నారా? నొచ్చు కంఠములో మాట వచ్చినా బావలారు ఏడుగు ప్రాణాలు తీసి వెళ్ళిపోతారా మన బావలారా. రాను ఒక్క గడియ పోను ఒక్క గడియ ముక్కాను మూడు గడియల్ల నా తల్లి దగ్గరికి వెళ్ళిపోయినా తండ్రి ఎవడో తెలుసుకొని వచ్చిన తర్వాత మీతోటి వారు జూయమెల్ల చేసారా బావలారా. హరిచి రాముడల్లా వెళ్ళినాడే. అవురా ఏడు కొనవికారమ్మా ఓత ఉన్నాడా? అదిగో రామ పరశురాముడు మట్టేడు మామలు వచ్చినాడే. మట్టేడు మామలు వచ్చినాడు రామయ్య. అమ్మ రేణుకా ఎల్లమ్మ, తల్లి రేణుకా ఎల్లమ్మంటూ రామ పరశురాముడు వార్షి బొమ్మలు పెడుతూ రాముడైనా అద్దాల మేడ లోపల ఉంది రేణుకా ఎల్లమ్మ. రాముని కాత మొదలు చెవులార విన్నది దేవి. ఓయమ్మో నా కొడుకు రాముడు బొంగురలాట కట్ట వెళ్ళిపోయిన ఆటలాడుకొని నా కొడుకు రాముడు వస్తా ఉన్నాడా. వచ్చేదారులు పోయేదారులు ఏ పాలివారు ఏ పగవారు ఎవరు దిష్టి దాకను నా కొడుకు రామునికి. ఆ పాలు పోసింది పంచమంగళారతి ముట్టించింది, నెయ్యి పోసింది ఎల్లమని వాళ్ళు ముట్టించింది. రామయ్య వద్ది గమ్మ ఓ దేవుడా, తల్లి పోత ఉన్నదమ్మో ఎల్లమ్మో, ఆడవిల్ల రేణుకా ఓయమ్మలారా. ఆ ఎడమకున్న నీ వాలి ఎల్లమ్మో, కుడికెళ్ళ తిప్పినాది ఓ దేవుడా, కుడుకున్న నీ వాలి తల్లి ఎల్లమ్మో,
ఓ దేవుడా, కుడుకులని వారి తల్లి ఎల్లమ్మో,
ఎడమాకు తిప్పినాది అమ్మలారా.
ఎడవాకు తిప్పినది అమ్మలారా,
ఆ ఎర్రగూడు పట్టినాది ఎల్లమ్మో,
ఎర్రగూడు పట్టినది ఎల్లమ్మో,
ఎదురు దిష్టి తీసినాది రామునికి.
తిప్పినది రామునికి,
ఆ పచ్చగూడు పట్టినాది ఎల్లమ్మో,
ఎల్లమ్మో,
పైవార దిష్టి కూడా తీసినాది.
అయ్యవారి కూడా తీసినది.
ఆ రామయ్య నాయకుడు నారాయణుడు ఆ కొడుకును తీసుకొని ఎల్లమ్మ ఆ అద్దాల మేడకల్లా ఎక్కిరావే. కొడుకును తీసుకుని ఎల్లమ్మ అద్దాల మేడ ఎక్కి అల్లాన వంటలు బెల్లాన వంటలు పంచవన్న పరమానాలు బొజ్జాన భోజనాలు పెట్టింది రేణుక ఎల్లమ్మ. అప్పుడు ఏమంటే ఉన్నదమ్మా ఎల్లమ్మ, పరశురామ కలకల్లలాడని ముఖం ఇయ్యాల కాటులు తప్పింది, ముద్దులని ముఖం మూర్చపోయింది రామ పరశురామయ్య. నీ ముఖమే కింద వేసినవు, మోహాల మీద వేసినవు రామా. నువ్వు ఆటల కంటే వెళ్ళిన కాడ నువ్వు పాలు వాడబట్టేరా నా కొడుకు రామయ్య, పాలు వాడబట్టేరా నా కొడుకు రామయ్య, కొడుకా పగవాడు తిట్టేరా నా కొడుకు రాముడా. ఎవడు ఏ దుండు దుష్మని ఎవరు ఏమన్నారు కొడుక రామయ్య చెప్పమని ప్రాణం ఇస్తానంట ఉంది ఎల్లమ్మ. ఆ రామ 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 రాముడు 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 రామయ్య ఏమంట ఉన్నాడమ్మా రాముడు. అమ్మ రేణుగా ఎల్లమ్మ నేను ఏమంట చెప్పాల తల్లి, నన్ను పాలివారు కొట్టలేదు, బలవారు కొట్టలేదు, దున్ను దుష్మని ఎవరేమో లేదు దేవి ఎల్లమ్మ. నేను అలనాడు మేర బావల పట్నం వెళ్ళిపోయి ఆటలు ఆడుకున్న మేర బావలతోటి ఆటలు గెలిచిన కాని మాటలు పడిపోయినా నా మేర బావలు నన్ను అనరాని మాటలు అన్నారు దేవి ఎల్లమ్మ. వాళ్ళు ఒక్కొక్క మాట అంటుంటే రేణుగా ఎల్లమ్మ నా ప్రాణమాయమ్మ. కొడుకా పరశురామ, ఎవరు ఏమన్నారు నీ బావలు కొడుకా రామయ్య నాకు ఎప్పుడో ప్రాణం తీస్తానంట ఉంది రేణుకా ఎల్లమ్మ. రాముడు పరశురాముడు ఏమంట ఉండు తల్లి రేణుకా ఎల్లమ్మ. రాజక రాజుల రాజు లేడాట, దేవాల దేవతల దేవుడు లేడంట, నాకు తండ్రి లేడాట ఎల్లమ్మ, నీకు భర్త లేడాట, నీకు భర్త లేని మమ్మల్ని ఎట్టగన్నవే. నువ్వు గొల్లవారు ఇళ్ళ పుల్ల సల్లకు మమ్మల్ని కన్నమాట, కమలవారు ఇళ్ళ లేత ముంజలకు తీయటి కళ్ళుకే మమ్మల్ని కన్నమాట. అమ్మారేణికా ఎల్లమ్మ సాలవారు ఇళ్ళ రైక ముక్కలకు కన్నమాట, కోమటి వారింటి కొబ్బరి బెల్లానికి మమ్మల్ని కన్నమాట. తిరుపతి పోయేతో తీయ పెసరకు మమ్మల్ని పర్వత పోయే పచ్చ పెసరకు మమ్మల్ని కన్నమాట. పసలగాసేటి పోరగాల దగ్గర పక్కలేసుకొని అన్నమాట నీవు ఎల్లమ్మ. గట్ల కూడా మమ్మల్ని కన్నవా తల్లి రేణుకా. నాకు నిజమేమనిపిస్తుంది రేణుక ఎల్లమయ్యాల పుట్టి పెరిగింత పెద్దవానైతే నీ 12 ఏళ్ల వయసుకు వస్తే ఒకనాడు కన్న కొడుకా రామయ్య గితడే నీ తండ్రి అని చెప్పవైతివి, నా తండ్రి చూపవైతివి, నా తండ్రి పేరు ఒకనాడు చెప్పవైతివి ఎల్లమ్మ.